మారేడుపూడి పరదేశ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం అందరూ కూడా చాలా ఆనందకరమైన విషయం. మరి మీ అందరికీ తెలుసు, ఆ భగవంతుడు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు ఏటన్నది. ఎందుకంటే ఈ క్రిస్మస్ అన్నది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ మనం ఈ యొక్క ప్రపంచంలో జరుపుకుంటున్నాం అంటే అది క్రిస్మస్. అటువంటి వేడుకల్లో ఈ యొక్క మాసం అంతా కూడా, ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం. మరి మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, మనం కేవలం మనం బాగున్నా, మన కుటుంబం బాగుంది అన్నట్టు కాకుండా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం మనకి చేతనైన సహాయం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ ప్రభు ఇక్కడికి వచ్చి చెప్పింది ఏంటంటే, సేవ, ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆదుకోవడం కానీ, మన ఎప్పుడు కూడా ప్రేమతో ఉండడం, ఎప్పుడు ఈ క్రిస్మస్ అంటేనే హ్యాపీనెస్, జాయ్, పీస్ ఇవన్నీ టోటల్గా కలిపితేనే ఇది క్రిస్మస్. సో ఆ విధంగానే మనం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం యేసు చెప్పినటువంటి మార్గంలో మనందరం నడుచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి రాబోయే రోజుల్లో మనందరం కూడా దేవుడు ఒకడైనటువంటి నమ్మిన వాళ్ళు నేను ఒకరిని, ఎవరికి నచ్చినటువంటి దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. మనందరం కూడా ఈ యొక్క భూమి మీద ఈ మానవ జన్మ ఎత్తడమే చాలా గొప్ప అదృష్టం. ఈ జన్మను మనం అందరం కూడా మనం పరిపూర్ణంగా చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా సేవా మార్గంలో నడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి మమ్మల్ని కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు పరదేశ్ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు గంటల గురుమూర్తి గారు కానీ, అదేవిధంగా కోన